Hi friends, welcome back to my channel. Hi మచ్చా, ఏంటి అనుకుంటున్నావా? ఏ మచ్చా, నువ్వు చూడలే ఇంటికాడ పుట్టగొడుగులా మట్లో దొరుకుతాయి చూడు. ఇక్కడైతే చాలా ఫేమస్ మచ్చా ఇవి. ఈ చలికాలం మాత్రమే వస్తాయి. ఇప్పుడైతే చాలా మార్కెట్లో ఫుల్ అయిపోయింది మచ్చా మొత్తం అయ్యే. ఇక్కడ చూడు ఫ్రూట్స్ మొత్తము, స్ట్రాబెర్రీస్, మ్యాంగో, సీతాఫలము, అరటికాయలు ఉన్నాయి, దానిమ్మ పండ్లు ఉన్నాయి, చీనా పండ్లు ఉన్నాయి, రేగి పండ్లు ఉన్నాయి చూడు మచ్చా. మొన్న కావాలన్నా అవి రేగి పండ్లు చూడు ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి మొత్తం ఉన్నాయి చూడు. ఇవి మొత్తం ఫ్రెష్ మచ్చా, ఫ్రెష్ ఐటమ్స్ మొత్తం. చూడు నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ ఇది. ఈ మొత్తం ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడు మచ్చా, ఈ మార్కెట్ మొత్తం అయ్యే పుట్టగొడుగులే మొత్తం చూపిస్తా చూడు, స్కిప్ చేయకుండా చూడు. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవన్నీ మొత్తం పుట్టగొడుగులు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఫేమస్, కువైట్లో చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ చలికాలం వస్తే చాలు ఈ మొత్తం వచ్చేస్తాయి. ఈ మొత్తం భూమిలో నుంచి మట్టిలో నుంచి తీస్తారనమాట. చాలా టేస్ట్ కూడా ఉంటాయి. ఈ మార్కెట్ మొత్తం అదే, అన్ని పుట్టగొడుగులే. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దవి ఉన్నాయి చూడండి పుట్టగొడుగులు. ఇది నెయ్యి అనమాట. చాలా పెద్ద పెద్దవి ఉంటాయి, ఒక్కొక్కటి వచ్చి అర కేజీ పైన ఉంటుంది ఫ్రెండ్స్, అంత పెద్దవి ఉంటాయి. ఇది మొత్తం ఫ్రూట్స్ అంగడి అనమాట. మొత్తం పండ్లు ఉన్నాయి దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ద్రాక్ష పండ్లు చూడండి, గుత్తి ఎంత పెద్దది ఉన్నది, కాయ కూడా సుమారుగా పెద్దది ఉన్నది. జాంకాయలు, ఎర్ర జాంకాయలు,
إن شاء الله.
పప్పాయి కూడా ఉన్నది, అనానస్ మొత్తం. ఇది మొత్తం ఫ్రూట్స్ అంగడి అనమాట. చెనిక్కాయలు ఫ్రెండ్స్, చెనిక్కాయలు కూడా ఉన్నాయి.
أيوه. ركيس بابا، ركيس، تعال.
كم الكيلو؟
أي واحد؟
هذا.
وين؟ هذا واحد صندوق 10، هذا كيلو 15.
ఇది చాలా కాస్ట్లీ ఫ్రెండ్స్. ఇక్కడ కువైట్లో అయితే చాలా కాస్ట్లీ. కిలో వచ్చి 10 దినాలు, 15 దినాలు అంట. మినిమం మన ఇండియా డబ్బులు వచ్చి కిలో 10 దినాలతో వేసుకుంటే 2800 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా 15 దినాలతో వేసుకుంటే 400, 200 అవుతుంది. ఈ చిన్నవి 10 దినాలు అంట. పెద్దవి అంటే మినిమం సైజు ఉంటుంది. ఈ పెద్దవి అయితే 15 దినాలు, 20 దినాలు పడుతుంది. ఒక్కొక్క అంగిట్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది. మనము మాట్లాడి తగ్గించుకోవాలా. మొత్తం ఈ మార్కెట్ మొత్తం ఇవే ఉంటాయి. ఇది చలికాలం మాత్రమే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ చలికాలం మాత్రమే దొరుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటా. నేను మీ SHB Smart Vlogs. Thank you నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు. Take care, bye bye friends. Bye మచ్చా, చూసి ఎంజాయ్ చేయి మచ్చా, షేర్ చేయి. Okay, bye.